పాఠశాలకు మన కామారెడ్డి జిల్లా ఎస్పీ సార్ గారు పంపినటువంటి టీం మనకి అద్భుతమైనటువంటి అవగాహన కల్పించారు. మన she team వాళ్ళు కానీ, సైబర్ క్రైమ్ కానీ, అట్లనే సార్ వాళ్ళు కళాజాత బృందం నుంచి కానీ చాలా అంటే మన పిల్లలు చాలా మటుకు మంచి అనుభూతిని పొందిండ్రు. అట్లనే మాకు పిల్లలకి కల్పించినటువంటి సమాచారాన్ని తీసుకెళ్ళి ఇళ్ళల్లో చెప్తారు సార్. మా పాఠశాల తరపున, విద్యార్థుల తరపున, ఉపాధ్యాయుల తరపున ఎస్పీ సార్ గారికి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తున్నాం. అట్లనే ఇక్కడ నిలబడ్డటువంటి అందరి మిత్రులకు కూడా మేము మళ్ళొకసారి టైం ఇస్తాం సార్. ఆ రోజు ఎక్కువ మొత్తంలో అవకాశం తీసుకొని ఇంకా అవగాహన కల్పించండి సార్. మరొకసారి కామారెడ్డి పోలీస్ శాఖకు, ఎస్పీ సార్ గారికి జెడ్పిఎస్ జిల్లా పరిషత్ దేవునిపల్లి పాఠశాల తరపున ధన్యవాదాలు చెప్తున్నాం sir. Thank you, thank you sir.